ఆరవ రోజు అమ్మని మహాలక్ష్మి అవతారంలో కొలుచుకుంటున్నాం. అమ్మ కంటి చూపు కల్పవృక్షం కామధేనువు, అడుగు పెడితే అష్టైశ్వర్యాలు. మరి అమ్మని ఏమని కోరుకుందాం అంటే శంకరాచార్యులు వారు అంటున్నారు కదా, అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృహరే భర్తృగృహం మురారే కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. అమ్మా లక్ష్మీదేవి, పద్మం నీ పుట్టిల్లు, భర్తృగృహం నీ అత్తవారిల్లు. కానీ నీకు ఇంకా చిన్న లోటు ఉందమ్మా. అదేంటంటే నువ్వు ఆటలాడుకునే స్థలం లేదు. అందుకని లీలాగృహం నీ ఆట విడుపు గృహం కింద నా మనస్సును చేసుకోమ్మా, దయచేసి నా మనస్సులో అడుగిడవమ్మా అని శంకరాచార్యులు వారు ప్రార్థిస్తున్నారు. మరి మనం కూడా కోరుకుందామా?
చింతామణి గృహమునందు చింతలు లేక నిద్రపోవా ఇందాగడ మేలనే తల్లి జో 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 ముద్దుల బాల జో జో పరమ సుశీల జో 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 జో.